Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు గడిచిన ఎనిమిది రోజుల్లో kuwait వ్యాప్తంగా వీళ్ళు నిర్వహించినటువంటి భద్రతా తనిఖీల్లో భాగంగా వివిధ ఆరోపణలతోటి సుమారుగా రెండు వందల తొంభై మూడు మందిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే యాభై ఆరు వేల మూడు వందల ముప్పై రెండు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. వీటిలో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే నూట ము నూట అరవై ఒక్క వాంటెడ్ వెహికల్స్ని స్వాధీనం చేసుకున్నట్లు, అలాగే పంతొమ్మిది మంది మైనర్లు ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తుంటారో అలాంటి వారిని జువైనల్ ప్రాసిక్యూషన్కి రెఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. యాభై తొమ్మిది వాహనాలు అలాగే అరవై ఏడు మోటార్ సైకిల్స్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో ప్రస్తుతానికి బయోమెట్రిక్స్ నమోదుకు సంబంధించిన ప్రాసెస్ అయితే కొనసాగుతుంది కదా. అయితే ఈ నెల ఆఖరి వరకు కువైట్కి సంబంధించిన పౌరులకి అయితే కనుక టైం ఇవ్వడం జరిగింది. అదే ప్రవాసులకైతే డిసెంబర్ ఆఖరి వరకు ఇచ్చినారు. అయితే ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తున్నారు. కువైట్కి సంబంధించిన పౌరులు వారికి ఇచ్చినటువంటి గడువు ఏదైతుందో ఆ గడువులో బయోమెట్రిక్స్గా నమోదు చేసుకోకపోతే, పూర్తి చేసుకోకపోతే వారికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో వాటి అన్నింటినీ కూడా స్తంభింపజేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఏమి ట్రాన్సాక్షన్స్ చేయడానికి కుదరదు, వీళ్ళు బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలన్నా కుదరదు, మనీ విత్డ్రా చేయాలన్నా కుదరదు, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేయడానికి కుదరదు, ఎలాంటి ట్రాన్సాక్షన్స్ కానీ బ్యాంక్ నుంచి ఉండవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో బ్యాంకులన్నీ కూడా ఆ దిశగా ప్రస్తుతానికి సన్నాహాలు కూడా చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఇది కువైట్కి సంబంధించినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది, సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు. సో వా బ్యా బ్యాంక్ యూనియన్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికి కూడా ఇవి ప్రస్తుతానికి సన్నాహాలు అయితే కనుక చేస్తున్నారు. వీళ్ళు కనుక బయోమెట్రిక్స్ నెలాఖరులోపు ఎవరైతే నమోదు చేసుకోకుండా ఉంటారో వారికి సంబంధించిన బ్యాంక్ లావాదేవీలన్నీ కూడా స్తంభింపజేస్తారు. అయితే ఇక్కడ ఒక రెండు వెసులుబాట్లు మాత్రం ఇచ్చారు. అవి ఏంటంటే ఎవరైతే ఆల్రెడీ ఈఎంఐలు కడుతుంటారో అలాంటి వాటికి మాత్రం అవతల వాళ్ళు ఇబ్బంది పడకూడదు కాబట్టి వాళ్ళ బ్యాంక్ నుండి ఈఎంఐ అమౌంట్ మాత్రం కట్ అయ్యి వెళ్ళిపోతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ వీళ్ళకి ఏదైనా షేర్స్లో కానీ ఇలాంటి వాటి నుంచి డబ్బులు వీళ్ళకి రావాల్సింది ఉంటే కనుక అవి ఆటోమేటిక్గా అకౌంట్లో అయితే కనుక డిపాజిట్ అవుతాయి. అంతే తప్ప వీళ్ళు విత్డ్రా చేసుకోవడానికి కానీ, వీళ్ళు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేయడానికి కానీ, కేనెట్లు యూజ్ చేయడానికి కానీ, ఆన్లైన్ ఎలాంటి వాటికి కానీ వీళ్ళు ట్రాన్సాక్షన్ చేయడానికి అట్లీస్ట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి కూడా కుదరదు. అలాగే ఏటీఎం కా ఏటీఎం కార్డ్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా స్తంభింపజేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఇది కువైట్కి సంబంధించిన పౌరులకు మాత్రమే. నెక్స్ట్ మన వంతు డిసెంబర్ అయిన తర్వాత మనకు కూడా ఇదే పరిస్థితి అయితే కనుక వర్తించడానికి అవకాశాలు ఉన్నాయి. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు కువైట్లో పలు ప్రాంతాల్లో తనిఖీలు అయితే నిర్వహిస్తుంటారు కదా, అందులో భాగంగానే ముత్లా ప్రాంతం, జహరా గవర్నరేట్లో ఉన్నటువంటి అల్ ముత్లా ప్రాంతం ఏదైతుందో ఇక్కడ కూడా తనిఖీలు అయితే కనుక నిర్వహిస్తుంటారు. అందులో భాగంగా వీళ్ళు తనిఖీలు నిర్వహిస్తున్నప్పుడు చెక్ పాయింట్ని ఏర్పాటు చేసినప్పుడు సిటీ ప్రాంతం నుంచి రోజువారీ కూలి పనికి వచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, కార్లలో వస్తుంటారు ఎక్కువ శాతం మంది, అలాంటి వారు ఈ చెక్ పాయింట్ని గమనించి కార్లు దిగిపోయి అటు నుంచి నడుచుకొని లోపలికి వస్తున్నారు. అందులో ఎక్కువ శాతం మంది అకామా లేని వాళ్ళే ఉన్నారు. అలాగే వారు స్పాన్సర్స్ దగ్గర నుంచి పారిపోయి ఈ విధంగా పని చేసుకోవడానికి వస్తున్న వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి అధికారులు అయితే తెలియజేస్తున్నారు. సో అలాంటివన్నీ కట్టడి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ తనిఖీలు ఏదైనా ముమ్మరం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ ముత్ల ప్రాంతంలో పనిచేసే వాళ్ళు ఎక్కువ శాతం మంది ఇలాంటి వాళ్ళే ఉన్నారంట. రోజువారీ కూలి పనికి వచ్చే వాళ్ళు, అకామాలు లేని వాళ్ళు, అలాగే ఇళ్ళంటూ పారిపోయిన వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు వస్తున్నారు. సో ఆ కారణం చేత మేము అక్కడైతే కనుక చెక్ పాయింట్ని ఏర్పాటు చేసి తనిఖీలు చేస్తున్నాం. అయినా సరే మా కన్ను కప్పి వీళ్ళు ఏదో ఒక దారిలో లోపలికైతే ఎంటర్ అయ్యి పని చేసుకోవడం జరుగుతూ ఉంది. సో దీన్ని అయితే కనుక కట్టడి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి అధికారులు అయితే కనుక తెలియజేస్తున్నారు. కువైట్లో మొత్తం జనాభా ఎంతమంది అయితే ఉన్నారో అందులో మెజారిటీ ఎవరంటే ప్రవాసీలే. ఎందుకంటే కువైట్కి సంబంధించిన పౌరులు ఎంతమంది అయితే ఉన్నారో వారికి డబుల్ ఉన్నారు ప్రవాసీలు. అయితే ఈ ప్రవాసీల్లో డొమెస్టిక్ వర్కర్స్ అంటే ఇండ్లలో పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా? సుమారుగా మొత్తం ప్రవాసీల్లో ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది శాతం మంది గృహ కార్మికులే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తారు. అంటే ఇండ్లలో పనిచేసినటువంటి వాళ్ళు. ఈ సంవత్సరం లెక్కల ప్రకారం ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేల మంది గృహ కార్మికులు కువైట్లో ఉన్నట్టు తెలియజేస్తున్నారు. అందులో ఆడవారు వచ్చి నాలుగు లక్షల ఇరవై మూడు వేల మంది, మగవారు వచ్చి మూడు లక్షల అరవై ఆరు వేల మంది ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అది గత సంవత్సరంతో పోల్చుకుంటే ఇది కొద్దిగా పెరిగింది. గత సంవత్సరం ఏడు లక్షల ఎనభై వేల మంది మాత్రమే ఉన్నారు గృహ కార్మికులు. ఈ సంవత్సరం వచ్చేటప్పటికి ఒకటి పాయింట్ ఒకటి శాతం పెరిగి ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేల మందికి చేరుకున్నారు. అయితే ఫిలిప్పీన్కి సంబంధించినటువంటి గృహ కార్మికులు మెజారిటీగా ఎక్కువ శాతం మంది ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు మహిళలు. అదే మొత్తం గృహ కార్మికుల్లో ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారంటే ఒక నాలుగు దేశాలకు సంబంధించిన వాళ్ళు మెజారిటీగా ఉన్నారు. అందులో ఫస్ట్ ప్లేస్లో వచ్చి మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. నలభై నాలుగు పాయింట్ ఏడు శాతం మంది మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఉండగా, సెకండ్ ప్లేస్లో వచ్చి ఫిలిప్పీన్ ఉంది ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం తోటి. సో మిగతా దేశాలు ఏవైతే ఉన్నాయో బంగ్లాదేశు అలాగే శ్రీలంక వీటితో కూడా కలిపి కనుక మనం చూసుకున్నట్లయితే మొత్తం డొమెస్టిక్ వర్కర్స్లో తొంభై మూడు పాయింట్ మూడు శాతం మంది మన భారతదేశం, ఫిలిప్పీను, శ్రీలంక, బంగ్లాదేశ్ ఈ నాలుగు దేశాలే తొంభై మూడు పాయింట్ మూడు శాతం మంది అంత పర్సంటేజ్ అయితే కనుక డొమెస్టిక్ వర్కర్స్ ఉన్నారు. ఆ మిగతా పర్సంటేజ్ అయితే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు, ఈ ఇథియోపియా వాళ్ళు కావచ్చు, ఇంక ఇతర ఇతర దేశాల నుండి వచ్చి ఉంటారు కదా వాళ్ళు. తొంభై మూడు పాయింట్ మూడు శాతం మంది నాలుగు దేశాలకు సంబంధించిన వాళ్ళే డొమెస్టిక్ వర్కర్స్ కువైట్ మొత్తం మీద ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా కువైట్లో వర్క్ ఫోర్స్ అంటే కార్మికులు మొత్తం మీద కార్మికులుగా మనం చూసుకున్నట్లయితే అదే డొమెస్టిక్ వర్కర్స్ కావచ్చు, బయట పనిచేసే వాళ్ళు కావచ్చు, ఏదైనా సరే కార్మికుల సంఖ్య కనుక మనం చూసుకున్నట్లయితే మొదటి ప్లేస్లో మన భారతదేశం ఉంది. మొత్తం వర్క్ ఫోర్స్ ఎంతమంది తెలుసు మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఎనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేల మంది ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో వచ్చి ఈజిప్ట్ ఉంది. ఈజిప్ట్కి సంబంధించిన వాళ్ళు నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మంది ఉన్నారు. మూడో ప్లేస్లో వచ్చి కువైట్కి సంబంధించిన పౌరులు ఉన్నారు. కువైట్కి సంబంధించిన పౌరులు నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల మంది ఉన్నారు. ఇక నాలుగో ప్లేస్లో వచ్చి ఫిలిప్పీన్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు రెండు లక్షల నలభై వేల మంది.
సో ఏదైనప్పటికీ ఎటువంటి చూసుకున్న గృహ కార్మికుల్లో కావచ్చు, ఈ వర్క్ ఫోర్స్లో కావచ్చు, మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళే ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి మీడ్ అంటే ముల్లెట్స్ అనేటువంటి చేపలు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టుకోవడానికి మత్స్యకారులకి జూలై నుంచి నవంబర్ వరకు సమయం అయితే కనుక ఇచ్చింది. అయితే ప్రస్తుతానికి kuwait మార్కెట్లో ఈ చేపల సంఖ్య అయితే కనుక అనుకున్న రీతిలో లేవు, చాలా కొరత అయితే కనుక ఉంది. దీనికి గల ప్రధాన కారణం ఏమిటంటే kuwait గవర్నమెంట్ ఇస్తున్నటువంటి సబ్సిడీ డీజిల్లో లో కొరత. అంటే వాళ్ళు సబ్సిడీ డీజిల్లో కొద్దిగా తగ్గింపు అనేటువంటిది చేశారు కదా, అంటే గతంలో ఇస్తున్నటువంటి సబ్సిడీ డీజిల్ ఏదైతుందో అంత కాకుండా కొద్దిగా తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. ఆ కారణం చేత వేటకు వెళ్ళే వారి సంఖ్య తగ్గింది. ఎందుకంటే తక్కువ ధరకు డీజిల్ వస్తే వెళ్ళగలరు, ఎక్కువ ధరకు కొనుక్కొని వెళ్ళాలంటే కొద్దిగా కష్టం కదా. సో ఆ కారణం చేత వేటకు వెళ్ళే వారి సంఖ్య తగ్గింది, చేపలు పట్టే వారి సంఖ్య తగ్గినట్లే అలాగే వచ్చేటువంటి చేపలు కూడా తక్కువే. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి చేపల డిమాండ్ అయితే కనుక ఎక్కువగా ఉంది kuwaitలో. అలాగే కొంతమంది మత్స్యకారులు ఏం చేస్తారంటే ఇక్కడ డీజిల్ అనేటువంటిది ఎక్కువ ధర ఉంది కాబట్టి ప్రస్తుతానికి కొనుక్కోవాల్సి వస్తుంది కాబట్టి ఎక్కువ ధరకి బయట దేశాలకు వలస వెళ్ళిపోయినట్లు తెలియజేస్తున్నారు. బహుశా బయట దేశాల్లో దీనికన్నా తక్కువ రేటుకి వాళ్ళకి అక్కడ డీజిల్ లభిస్తూ ఉండొచ్చేమో. సో అక్కడ బిజినెస్ చేసుకుంటూ ఉండొచ్చు వాళ్ళు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి మత్స్యకార సంఘాలు ఏవైతున్నాయో వాళ్ళు అయితే కోరుతున్నారు. సో గవర్నమెంట్ ఇకనైనా సరే మాకు గతంలో ఏ విధంగా అయితే సబ్సిడీకి డీజిల్ ఇస్తుందో ఆ విధంగా ఇచ్చినట్లయితే మేము మళ్ళీ వేటకి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుందని చెప్పేసి కోరుతున్నారు. అక్రమ మద్యం ఫ్యాక్టరీలో ఒక ప్రవాసీయుడు హత్య గావించబడ్డాడు. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే జహ్రా గవర్నరేట్లోని అల్ ముత్లా ప్రాంతంలో తాత్కాలికంగా అక్రమంగా మద్యం తయారు చేసినటువంటి ఒక ఫ్యాక్టరీలో ఒక వ్యక్తి హత్య గావించబడ్డాడు. అతను అక్కడ ఉండడాన్ని గమనించినటువంటి ఒక స్థానికుడు పోలీసు వాళ్ళకైతే కనుక సమాచారం అందించాడు. సో ఒక వ్యక్తి ఇక్కడ పడిపోయినాడు, సో రండి అని చెప్పేసి పోలీసులు సమాచారం అందించడంతో భద్రతా సిబ్బంది అలాగే పారామెడికల్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకున్నారు. పారామెడికల్ సిబ్బంది అతను పరిశీలించి చూడంగా కత్తిపోట్లకు గురై అప్పటికే ప్రాణాలు కోల్పోయినట్లు వాళ్ళు నిర్ధారించి ఆ బాడీని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అయితే కనుక అప్పచెప్పారు. సో ప్రస్తుతం దీనిపైన కేసు అయితే కనుక నమోదు చేశారు. కానీ పోలీసు వాళ్ళు ప్రస్తుతానికి ప్రాథమికంగా వీళ్ళు అనుకుంటున్నది ఏమిటంటే బహుశా ఈ మద్యం తయారీకి ఈ హత్యకి సంబంధం ఉండొచ్చు. సో ఈ మద్యం తయారు చేస్తున్నటువంటి క్రమంలో ఏదో వచ్చినటువంటి గొడవల కారణంగా ఈ హత్య జరిగి ఉండొచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఆ బాడీని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. దర్యాప్తు అయితే ఇంకా కొనసాగుతుంది. ఫ్రెండ్స్, ప్రస్తుత కాలంలో పిల్లలకి సెల్ ఫోన్ అటువంటిది సర్వసాధారణం అయిపోయింది. పుట్టిన పిల్లల నుంచే మనం ఫోన్ చూపించడం అయితే అలవాటు చేపిస్తున్నాం. వాళ్ళు ఏడిస్తే ఇదిగో ఫోన్ అని చెప్పేసి వాళ్ళ చేతిలో ఫోన్ పెట్టేయడం, వాళ్ళు ఇంక ఏదన్నా మారాం చేస్తే దానికి మనం సెల్ ఫోన్ చేతిలో పెట్టడం, వీడియోలు చూపించడం ఇలాంటివి అయితే కనుక చేస్తున్నాం. అయితే ఇది తప్పు అని చెప్పేసి మనందరికీ తెలుసు, అయినా సరే అదే పని మనం చేపిస్తుంటాం. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి వార్త కనుక విన్నట్లయితే మీరు అవునా ఇలాంటిది మనకు గడుస్తే బాగున్ను అనేటువంటి ఆలోచన అయితే కనుక మీకు వస్తుంది. అదేంటంటే స్వీడన్ దేశం, స్వీడన్ దేశం గురించి మీకు అంతా తెలుసు కదా. స్వీడన్ దేశంలో పబ్లిక్ హెల్త్ వాళ్ళు కొత్త ఒక రూల్ని తీసుకొచ్చారు. ఆ రూల్ ఏమిటంటే రెండు సంవత్సరాల కన్నా తక్కువ వయసు కలిగినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఫోన్ అనేటువంటిది not allowed. పూర్తిగా వాళ్ళ చేతికి ఫోన్ ఇవ్వకూడదు, స్క్రీన్ చూపించకూడదు. అంటే వాళ్ళకి అసలు ఏమి కానీ ఫోన్ కానీ ట్యాబ్ కానీ ఏది కానీ వాళ్ళ దరిదాపుల్లో ఉంచకూడదు, వాళ్ళకి చూపించినా చూపించకూడదు. ఇది మొదటి రూల్. నెక్స్ట్, రెండు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల మధ్య వయసు కలిగిన పిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి మాత్రం ఒక రోజుకి ఒక గంట మాత్రమే ఫోన్ చూడడానికి అనుమతిస్తున్నారు. అది ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల వయసు మధ్య కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం రెండు గంటల సమయం ఇస్తున్నారు ఒక రోజుకి ఫోన్ చూసుకోవడానికి. అదే ఇంకా యుక్త వయసులో పదమూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఒక రోజుకి మూడు గంటల సమయం అయితే ఇస్తున్నారు ఫోన్ చూసుకోవడానికి. అంతే తప్ప నేను ఎక్కువ సమయం ఫోన్ చూస్తాను, వీడియోలు చూస్తాను, సినిమాలు చూస్తానంటే కుదరదు. గవర్నమెంట్ స్ట్రిక్ట్గా రూల్స్ అయితే వాళ్ళకి పాస్ చేసింది. ఎందుకంటే ఈ విధంగా చేసినట్లయితే వాళ్ళు మిగతా సమయం అటువంటిది శారీరక వ్యాయామం చేయడానికి, అంటే ఎక్సర్సైజ్ చేయడానికి, ఆటలకు వెళ్ళడం, ఏదో ఒకటి చేయడానికి, సో వాటికి టైం కేటాయిస్తారు. అలాగే ఆరోగ్యంగా ఉంటారు. ఇంక ఇతరత్ర పనులు చదువుకోవడానికి కానీ వీటికి కానీ టైం కేటాయించడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మొత్తం ఏదంటే ఫోన్కి అడిక్ట్ కాకుండా ఉండడం కోసం చెప్పేసి గవర్నమెంట్ స్ట్రిక్ట్గా ఈ రూల్స్ని అయితే అక్కడ తీసుకొచ్చింది. వీటితో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే ప్రైమరీ స్కూల్స్ ఏవైతే ఉంటాయో ఆ స్కూల్లోకి పూర్తిగా స్మార్ట్ ఫోన్లు అనేటువంటిది not allowed. అవి టీచర్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా ఉంటారు కదా. సో పూర్తిగా అక్కడ స్మార్ట్ ఫోన్ అనేటువంటిదే not allowed. So ఎంత నిర్ణయం తీసుకున్నారు చూడండి వాళ్ళు, ఎంత మంచి నిర్ణయం కదా అది. సో ఇలాంటి నిర్ణయం మన గవర్నమెంట్ గారు తీసుకొస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ఎనభై ఏడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల ఏడు వందల పన్నెండు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల ఏడు వందల అరవై ఎనిమిది పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.